నిరంతరం రెపరెపలాడేటట్లుగా మనందరం పాలు పంచుకోవాలి. రెండు, ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా అందరం నడుం కట్టి ప్రభుత్వానికి అండగా నిలవాలి. అధినేత హస్తాలు బలోపేతం చేయాలి. మూడు, అడుగడుగున ప్రత్యర్థుల దుష్ప్రచారాన్ని పై స్థాయి నుంచి క్రింది స్థాయి నాయకుల వరకు బలంగా తిప్పికొట్టాలి. నాలుగు, మన ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్ళాలి. ఐదు, ప్రస్తుత కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆధునీకరించబడిన పార్టీ సిద్ధాంతాలను ప్రతి కార్యకర్త చిత్తశుద్ధితో స్వీకరించి ప్రజల్లో ప్రచారం చేయాలి. ఆరు, మన రాజకీయ ప్రత్యర్థి ఓ జిత్తుల మారి నక్క. అతని అవినీతి సంపాదన అనుసరించే అక్రమ మార్గాలపై ప్రతి కార్యకర్త డేగ కన్నుతో నిఘా వేయాలి. కుల, మత, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే అసాంఘిక శక్తుల కదలికలపై నిరంతరం అప్రమత్తమై ఉండాలి. అధికార పీఠం ఎక్కామన్న అలసత్వం పనికిరాదు. నాయకుని మాటే అయ్యా, తమరి మాటే మాకు సుగ్రీవాజ్ఞ. మీ కార్యదక్షత, మీ కఠోర శ్రమ, రాజకీయ అనుభవం, మీ చతురత అంతా అందరికీ విదితమే. ఆర్యా చంద్రబాబు నాయక, మీరు ఆలోచించండి, మీరు ఆదేశించండి, మేము పాటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవినీతి పరులకు అధికారం దక్కనివ్వం. అప్రజాస్వామికులను ప్రజాక్షేత్రానికి రానివ్వం. ఎందరో మహానుభావుల త్యాగ ఫలం ఈనాడు అధికార పీఠం. మీ నాయకత్వమే మాకు శ్రీరామ రక్ష. అందుకే ఈ మా అందరి నడక మీ వెంటే, మీ అడుగుజాడల్లో నడుస్తాం. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి అనే యజ్ఞంలో సమిధలుగా మారుతాం. మీ మాటే మా బాట, ఇదే మా అందరి భాష. మహానాడు వేదికపై ఇందరు మహారథుల సమక్షంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఈ సభకు నివేదిక అర్పించే అవకాశాన్ని అతి సామాన్యుడనైన నాకిచ్చిన మీకు, మీ ఔదార్యానికి సదా సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ వద్ద సెలవు తీసుకుంటున్న వర్లరామయ్య, నమస్కారం.
తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జమా ఖర్చుల వివరాలను సభ ముందు ప్రవేశపెట్టాల్సిందిగా కోశాధికారి శ్రీ మింటే పార్థసారథి గారిని ఆహ్వానించడం జరుగుతుంది.
మహానాడు మహాసభకు అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు రాష్ట్ర మంత్రివర్యుల వారికి, వేదిక అందించినటువంటి పార్టీ పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ వార్షిక ఆర్థిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముగిసిన సంవత్సరానికి గాను తెలుగుదేశం పార్టీ యొక్క సంక్షిప్త ఆర్థిక వివరాలు ఈ క్రింది తెలిపిన విధంగా ఉన్నాయి. సంక్షిప్తంగా వివరణిస్తున్నాను. ఆదాయం సభ్యత్వ రుసుము వల్ల నూట ఇరవై మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు. విరాళాలు విరాళాలు వచ్చినవి ఎనభై రెండు కోట్ల ఐదు లక్షలు. వడ్డీపై ఆదాయం ఇరవై మూడు కోట్ల ఐదు లక్షలు. వచ్చిన అద్దె రెండు లక్షలు. మొత్తం రాబడి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది. అలాగే ఖర్చులు, ప్రచార నిమిత్తం అయిన ఖర్చు ముప్పై కోట్ల డెబ్బై మూడు లక్షలు. ఆఫీసు అద్దె చెల్లించింది పద్నాలుగు లక్షలు. ఆఫీసు ఖర్చుల కింద ఏడు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు. తరుగుదల నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు. ఉద్యోగస్తుల జీతభత్యాల కింద డెబ్బై ఒక్క లక్షలు. కార్యకర్తల సంక్షేమ బీమా పదిహేను కోట్ల ఎనభై నాలుగు లక్షలు.